Hello friends, welcome to our YouTube channel. So ఈ వీడియోలో పలు ప్రాంతాల్లో సెటిల్ అయిన kakinada ఫ్రెండ్స్ అందరం kakinada నుంచి తలుపులమ్మ లోకి వెళ్ళిన ట్రిప్ గురించి అండి. ఎర్లీ మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కి kakinada లో స్టార్ట్ అయ్యి pitapuram, annavaram మీదుగా తలుపులమ్మ గుడికి చేరుకోవడం జరిగిందండి. ఈ తలుపులమ్మ లోవ టెంపుల్ మనకి తుని తుని నుంచి ఫైవ్ కిలోమీటర్ దూరంలో ఉన్నారండి. అయితే ఈ తలుపులమ్మ లోవ ఉన్న ప్రాంతాన్ని మనం లోవకొత్తూరు పిలుచుకుంటామండి. ఇక్కడ లోవకొత్తూరు గ్రామం చాలా ఆహ్లాదకరంగాను, చుట్టూ ఎత్తైన కొండలు, ఎటు చూసినా పచ్చని వాతావరణం కనిపిస్తుందండి. పైగా మేము వెళ్ళినప్పుడు కొంచెం వర్షం కూడా పడింది అక్కడ. సో ఇంకా మాకు కేరళలో ఉన్న ఫీలింగ్ వచ్చింది. చుట్టుపక్కల లొకేషన్ని చూస్తూ బాగా ఎంజాయ్ చేస్తూ వెళ్ళామండి. ఎటు చూసినా పచ్చని వాతావరణం అండ్ రోడ్స్ కూడా మనకి చాలా నీట్గా ఉంటాయి ఇక్కడ. ఇంకా లొకేషన్స్ బాగున్నాయని చెప్పి మేము మా ఫ్రెండ్స్ దారిలోనే దిగేసి కొన్ని ఫొటోస్ కూడా తీసుకున్నామండి. ఆ డీజే బాక్స్ కూడా చూడొచ్చు మీరు. రకరకాల ఫొటోస్ అని తీసుకున్నాం మేము. ఇక్కడ ఒక మంజుమల్ బాయ్స్ థీమ్ కూడా క్రియేట్ చేసుకున్నాం మేము. తర్వాత టెంపుల్ చేరుకోవడం జరిగిందండి. టెంపుల్ అండర్ కన్స్ట్రక్షన్లో ఉందండి. నెక్స్ట్ ఇయర్కి మేబీ టెంపుల్ మొత్తం కన్స్ట్రక్షన్ మొత్తం పూర్తి అయిపోవచ్చు. చాలా విశాలంగా కడుతున్నారండి మెట్లు అవన్నీ కూడా ఇక్కడ. సో మీరు చూడొచ్చు, మెట్ల నుంచి అలా పైకి వెళ్ళిన అమ్మవారి గుడి ఉంటుంది. ఇక్కడ కొబ్బరికాయలు కూడా కొడుతున్నారు అంకుల్ మన కోసం. నెక్స్ట్ అలాగే దర్శనం చేసుకున్న గుడి అండి ఇది, మెయిన్ అమ్మవారి టెంపుల్ ఇది. దారకొండ పక్కన అమ్మవారు ఉంటారండి, ఈ మధ్యలో ఉంటారు అమ్మవారు వాళ్ళు మనకి. సో ఈ అమ్మవారు కుంకుమార్చన చేస్తున్నారండి ఇక్కడ మనకి. ఇది ఓపెన్ ప్లేస్కి చాలా బాగా కట్టారు ఇక్కడ. ఈ ఓపెన్ ప్లేస్ నుంచి మనకి అందరికి ఉండొచ్చు. పైగా ఇది ఏంటంటే వ్యూ పాయింట్ అని కూడా చెప్తున్నారు ఇక్కడ. సో ఇక్కడ నుంచి అలా నడుచుకుంటూ వెళ్ళి అక్కడ మనం చుట్టూ ఉన్న వాతావరణం కూడా చూడొచ్చండి. ఈ టెంపుల్లో మెయిన్ ఏంటంటే మనకి ఎటు చూసినా చుట్టూ కొండలే కనిపిస్తుంటాయండి. సో మీరు చూడొచ్చు అక్కడ చుట్టూ కూడా ఆహ్లాదకరంగా వాతావరణం, ఎటు చూసినా పచ్చని చెట్లు. పైగా ఇప్పుడు రీకన్స్ట్రక్షన్ చేసిన దాంట్లో ఇది వ్యూ పాయింట్ కింద పెట్టారు మనకి. పైనుంచి కిందకి కూడా చూడొచ్చు మీరు. కిందకి వెళ్ళే మార్గం అది, కిందకి వెళ్ళే మార్గం. ఇది కొండపైన మార్గం అంటారు, అది కొండ కింద మార్గం అంటారండి. సో అక్కడి నుంచి మనం కింద చూసినట్టయితే కనుక మనకు కొండ దిగు ఉన్న మార్గం కూడా కనిపిస్తూ ఉంటుంది మనకి. అక్కడి నుంచి మనం కిందకి వెళ్ళిపోవాలి. కిందనే మన కాటేజెస్ ఇవన్నీ ఉంటాయండి. సో మనం వచ్చినప్పుడు కాటేజ్లో అన్ని లగేజ్ అయి పెట్టుకోవచ్చు అక్కడ మనం. అక్కడ ఉండి మనం కుకింగ్ ఒకటి చేసుకోవాలి అక్కడ. సో కిందకి వెళ్ళే మార్గం మార్గం మీరు చూడొచ్చు క్లియర్గానే. మేమైతే చుట్టుపక్కల లొకేషన్ చూస్తూనే అక్కడే చాలా టైం కూడా గడిపేసామండి. తర్వాత మేము నార్మల్గా సెల్ఫీ తీసుకున్నాం. సెల్ఫీ తర్వాత ఇది కిందకి వెళ్ళే మార్గం అండి. ఇది కిందకి వెళ్ళే మెట్ల మార్గం అంటారు దీన్ని. సో అలా సరదాగా ఫ్రెండ్స్ అందరం కూడా మాటలు చెప్పుకుంటూ కిందకి వెళ్ళిపోయామండి. తెలిసిన వాళ్ళకి కనిపిస్తే పలకరిస్తూ ఉన్నాం వాళ్ళని. సో ఇది మా ఫ్రెండ్స్ అందరూ అందరూ ఫ్రెండ్స్ అండి. సో హాయ్ చెప్తున్నారు కదా. సో అందరూ కూడా అలాగా సరదాగా మాట్లాడుకుంటూ కిందకి వెళ్ళిపోయాం మేము. ఇక్కడికి వస్తే ఫ్రెండ్స్తో వస్తే చాలా మనకి దైవ దర్శనం పైగా ఎంజాయ్మెంట్ అన్నీ అవుతూ ఉంటుంది ఇక్కడ మనకి. సో ప్రతి సంవత్సరం మేము ఇక్కడ ట్రిప్ అయితే మిస్ అవ్వమండి ఇది. సో చూసారుగా పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్ క్రేజ్ ఎలా ఉందో. ఇది కొండ దిగు మార్గం అండి. చూడండి అక్కడ అంకుల్స్ కొంతమంది ఫొటోస్ తీసుకుంటున్నారు. ఏజ్ ఎంత ఉన్నా సరే అందరూ ఇక్కడ చిన్నపిల్లలు అయిపోతారండి. ఆయన కొమ్ములు పెడుతున్నారు. ఇది మేము వండుకున్న వంట అండి. So chicken, mostly chicken biryani, chicken prefer చేస్తాం మేము. తర్వాత ఇక్కడ కాటేజ్ అండి ఇది. కాటేజ్ అయితే ఇంతకుముందు గుడిసెలు పాకలు ఉండేవి అక్కడ. ఇప్పుడు మనకి కాటేజ్ కూడా కట్టారు. అక్కడ మేము కొంచెం డ్యాన్స్ కూడా వేసుకున్నాం. తర్వాత రిటర్న్లో కూడా ఫొటోస్ బాగా తీసుకున్నామండి, లొకేషన్స్ బాగున్నాయని. మళ్ళీ కూడా మంజుమల్ బాయ్స్ థీమ్స్ అక్కడ క్రియేట్ చేసాం మేము. ఏదో సరదాగా ఫోటోలు తీసుకున్నాం ఫ్రెండ్స్ అందరం కలిసి. తర్వాత రిటర్న్లో మళ్ళీ pitapuram నుంచి annavaram pitapuram నుంచి kakinada చేరుకోవడం జరిగింది. చూస్తున్నారా, జనసేన పవన్ ఆఫీస్ అండి అది, పవన్ కళ్యాణ్ గారి ఇల్లు. అక్కడ నుంచి అలాగా మళ్ళీ రిటర్న్ స్టార్ట్ అయిపోయాం మేము kakinada కి. సో జూమ్ చేసి చూపిస్తున్నాం మీకు పవన్ కళ్యాణ్ హౌస్ ఇది. సో ఇది pitapuram బోర్డు అండి, kakinada నుంచి pitapuram వెళ్ళే board. Thanks for watching. Please like, share and subscribe.